Hi hello welcome back to my channel Handhapat twenty twenty. ఈరోజు మన రెసిపీ మసాలా వంకాయ అండి. చాలా టేస్టీ ఉండిద్ది. బగారా రైస్లోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, వైట్ రైస్లోకి, దేనిలో అయినా యమ్మీ టేస్ట్ ఉండిద్దండి. రెసిపీ చూసేద్దాం. ముందుగా ఒక చిన్న కప్పు పల్లీలు తీసుకొని డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను నేను. చూడండి, ఇట్లా ఎర్రగా అయిన తర్వాత దానిలోకి హాఫ్ కప్పు ధనియాలు, రెండు దాల్చిన చెక్క ముక్కలు, నాలుగు లవంగాలు, మూడు ఇలాచీలు వేసి
అవి కూడా కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్పు నువ్వులు అండి, తెల్ల నువ్వులు వేసాను. అలాగే నాలుగు కాజు, ఒక స్పూన్ జీలకర్ర, నాలుగు కొబ్బరి ముక్కలు వేసి దీన్ని కూడా డ్రై రోస్ట్ చేసుకున్నానండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసేసుకున్న తర్వాత దీనిలోనే కొంచెం పసుపు, టూ స్పూన్స్ కారం వేసాను, వన్ స్పూన్ సాల్ట్ వేసాను. దానిలోనే టూ ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. దీనిలో నేను ఫైన్ పేస్ట్ చేసి పెట్టేసుకున్నాను వాటర్ పోసుకుంటూ. మీకు ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవాలంటే ఇప్పుడు చేసేసుకోవచ్చు. అలాగే ఇలా థిక్నెస్ ఉంటే సరిపోయిద్ది. నేను హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. వీటిని నాలుగు భాగాలుగా కట్ చేసి ఉప్పు వాటర్లో వేసేసుకుందాం. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పేస్ట్ని దీనిలోకి స్టఫ్ చేద్దాం. చూడండి, నేను చూపిస్తున్నాను. అన్నీ అలా స్టఫ్ చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఈజీగా చేసేసుకోవచ్చు. కుక్కర్ తీసుకొని దానిలోకి ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. అలాగే రెండు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు, మనం రెడీ చేసి పెట్టుకున్న స్టఫ్ చేసిన వంకాయలన్నీ దీనిలోకి వేసేసుకుందాం. అలాగే మిగిలిన పేస్ట్ని కూడా వేసేసుకుందాం. అంతా ఒకసారి కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని ఒక్కసారి మూత పెట్టి ఫైవ్ మినిట్స్ సిమ్లో ఉడకనిద్దాం. చూడండి, ఈ విధంగా ఉడుకుతుంది కదా. ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీనిలోకి నేను టూ స్పూన్స్ అంతా చింతపండు రసాన్ని వేసానండి. ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఆ మసాలా బౌల్లోనే కొన్ని వాటర్ కలిపి వేసేసుకున్నాను. దీన్ని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మనం థిక్నెస్ చూసుకుందామండి. నేను చూపిస్తాను చూడండి, ఆ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోయిద్ది. చూడండి ఈ విధంగా, లేకపోతే పల్లీల పేస్ట్ వేసాం కాబట్టి మనం అడుగంటిద్ది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని వన్ విజిల్ వచ్చే వరకు ఉడికించుకుంటాం, సరిపోయిద్దండి అలా ఉంటే. ఇప్పుడు మూత తీసి చూద్దాం, ఉడికిపోయిందండి. ఇప్పుడు దీనిలోకి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుందాం. కొత్తిమీర వేసేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూడండి వంకాయ ఎంత మంచిగా మగ్గిపోయిందో, చాలా టేస్టీ ఉండిద్ది. ట్రై చేయండి అందరూ.
నేను చాలా సింపుల్గా చూపించేశానండి. చాలా యమ్మీ టేస్ట్ ఉంది. ట్రై చేయండి అందరూ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతవరకు బాయ్ బాయ్.